మనం చీరాల నియోజకవర్గంలో చీరాలలో ఉన్నాం. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు కరణం బలరాం గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు కరణం వెంకటేష్ గారు ఎమ్మెల్యేగా వైసీపీ పార్టీ నుంచి బరిలో ఉన్నారు. అలాగే TDP పార్టీ నుంచి ఎంఎం కొండయ్య గారు ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే చీరాలలో అభివృద్ధి జరుగుతుంది, అలాగే సంక్షేమం ఎవరి వల్ల జరుగుతుంది, ఇక్కడ అభివృద్ధి జరిగిందా లేదా, ఇలాంటి విషయాల మీద ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఏం పేరు?
ప్రసాద్ నగర్. ప్రసాద్ నగర్.
ప్రసాద్ నగర్. ఎమ్మెల్యే గారు ఎవరు ఇక్కడ?
కరణం బలరాం గారు.
బలరాం గారు ఎలా చేస్తారు ఇక్కడ అభివృద్ధి?
బాగానే ఉంది. ఓకే.
ఏమేం చేసింది చెప్పు?
రోడ్లు వేశారు, సచివాలయాలు కట్టారు, పార్కులు కట్టారు, బాగా చేశారండి.
బాగా చేసిందా? ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇచ్చారుగా టికెట్, వాళ్ళ కొడుకు అవకాశం ఉంటుందా?
ఇచ్చారు. అవకాశం బాగానే ఉందిగా, ఇప్పుడైతే బాగానే ఉంది, ఫ్యూచర్లో చూడాలి.
మరి టీడీపీ పార్టీకి వెళ్ళి కొండయ్య గారికి ఇచ్చారు కదా, కొండయ్య గారికి అయినా అవకాశం ఉంటుందా?
కొండయ్య గారికి ఇచ్చారు. అవును, 50-50 ఉంది చీరాల ఎప్పుడైనా. చీరాల ఎప్పుడైనా 50-50 ఉండిద్ది. కాకపోతే ఈసారి వెంకటేష్ బాబు గెలుస్తాడు,
అదే 50-50 అని చెప్పేసి మళ్ళీ వెంకటేష్ బాబు గెలుస్తానంటున్నాడు.
అందుకంటే వర్క్ చేస్తున్నారు కదా, అందువల్ల గెలవచ్చు.
అందువల్ల గెలవచ్చు అంటారా?
గెలవచ్చు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అయితే చంద్రబాబు నాయుడే కావాలనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు కావాలనుకుంటారు. మరి ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించాలి కదా మన టీడీపీ.
గెలిపిస్తాం. ఇక్కడ టీడీపీకి వైసీపీకి వేస్తాం, పైన చంద్రబాబుకి వేస్తాం, ఇబ్బంది ఏముంది?
పైన ఎక్కడ ఎత్తావు ఇంకా?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి కదా, ఎంపీ ఓటు ఎందుకు పోద్ది?
ఎంపీ నరేంద్ర మోడీకి పోతుంది అది. ఇక్కడ ఎందుకు వస్తుంది?
ఇక్కడ లోకల్లో ఎంపీ ఓట్లు పడతాయి కదా.
అవును, ఎంపీ అది సెంట్రల్. మరి సెంట్రల్లో ఎంపీని మాత్రం బీజేపీని గెలిపిస్తారు, స్టేట్ మాత్రం కాంగ్రెస్.
బీజేపీ ఇక్కడైతే కాంగ్రెస్, ఇక్కడ లోకల్లో కాంగ్రెస్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్సీపీ. వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా, టీడీపీ ప్రభుత్వం బాగా చేసిందా?
వైసీపీనే బా చేస్తుందిగా.
మీకు షాప్కు లోన్ అది వచ్చిందమ్మా మీకు?
ఆ! వచ్చిందండి.
ఎంత పడదమ్మా?
10,000.
10,000 పడ్డదా? మీకు అమ్మ ఒడి గిట్ట ఏమైనా వస్తుందా?
ఆ! రాలేదు ఇప్పుడు. రాలేదు.
మీకు పిల్లలు స్కూల్స్కో కాలేజీకి వెళ్ళట్లేరా?
ఆ! ఉన్నారు గానీ, అంటే ఒక టైం పడిందిలే. తర్వాత రాలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మరి కరణం బలరాం కొడుకు వాళ్ళ వెంకటేష్ పోటీ చేస్తున్నాడు, ఇక్కడ కొండయ్య గారు పోటీ చేస్తున్నారు టీడీపీకి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి ఎవరికి అవకాశం ఎక్కువ ఉంటుంది మేడం?
అవకాశం ఎవరు అంటే మంచిగా ఎవరికుంటే వాళ్ళకి.
అంటే ఎవరికి ఎక్కువ గెలుపు అవకాశాలు ఉంటాయి?
<chuckles>
ఇప్పుడు కరణం బలరాం గారు ఆల్రెడీ ఇంతకుముందుకు ఎమ్మెల్యే, మరి ఇప్పుడు వాళ్ళ కొడుకు కొత్త
అది చెప్పలేం మనం. <chuckles> అందుకే చెప్పలేమని చెబుతున్నా. <chuckles>
కొండయ్య గారు
కొండయ్య గారంటే కొత్త పర్సన్ గదా! మరి జనాలు అవుతారు.
మీరు అవకాశం ఇస్తే పాత పర్సన్ అవుతాడు,
అందరూ ఉండాలి అలాగనే. <chuckles> మనం ఒకళ్ళమే గాదు గదా!
అంతే అంటారా? సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి
ఎవరంటే ఎవరు మంచిగా ప్రభుత్వం చేస్తే వాళ్ళు. <chuckles>
వాళ్ళు అంటారు. ఇక్కడ మీకు మీ ఊళ్ళో అన్ని సౌకర్యాలు బాగున్నాయి మీకు? కరెంటు కానీ, నీళ్లు కానీ, రోడ్లు కానీ
రోడ్లంటే ఏముంది, అంతకుముందున్న రోడ్లేగా. ఇప్పుడేమున్నాయి కొత్తగా ఏం లేదుగా.
కొత్తగా ఏం లేదా?
కొత్తగా ఏమున్నాయి? ఏం లేదు. రోడ్లు అంతకుముందే ఉన్నాయి అవి. నీళ్ళు మాకు వాటర్ ఎప్పుడు బానే ఉంటది.
ఇప్పుడు బాగానే ఉంటుందా?
ఆ! అంతే.
వాటర్ సమస్య ఏం లేదంటారా?
ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉంటే బాగుంటుంది మేడం? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీనా? ఎమ్మెల్యే కరణం బలరాం తెలియదా?
ఆ!
ఎట్లా చేసిండు అభివృద్ధి కార్యక్రమం? ఎలా చేసిండు ఇక్కడ?
ఏం రాజకీయాలు నాకంత కానీ
రోడ్లు బాగున్నాయా? కరెంట్ మంచిగా వస్తుందా? కరెంట్ మంచిగా వస్తుందా?
ఆ! కరెంటొస్తుంది.
కరెంట్ మంచిగా వస్తుందా? చంద్రబాబు నాయుడు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి కావాలన్నా సీఎంగా?
ఏం తెలీదండి.
ఏం తెలియదు. మీరు ఏం చేస్తారు?
Cutting shop. Cutting shop.
Cutting shop మీకు ఇప్పుడు 200 యూనిట్లు ఫ్రీ వస్తున్నాయి కరెంటు.
ఆ! అంటే రెంట్ నాది. రెంట్.
రెంట్ ఇప్పుడు మీకు అది అది వస్తుంది కదా మీకు
అవి మనకి సొంత షాపోళ్ళకి కదా!
సొంత షాపులకి ఇస్తారు, మీకు ఇవ్వట్లేరా?
నాకియ్యరు.
మీకు ఇయ్యరా?
హ్మ్.
గవర్నమెంట్‌కి యాంటీగా ఉండారు సగం మంది ప్రజలు. ఎంప్లాయీస్ కానీ చాలా వరకు
ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు?
ఇది పాలన అనేది కొద్దిగా ట్యాక్సులు కానీ, ఏదైనా రేట్లు పెరిగిపోవటం కానీ, ప్రతిదీ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు పెరగటం కానీ వ్యతిరేకంగా ఉన్నారు. మళ్ళీ ఎంప్లాయీస్ వ్యతిరేకం. మళ్ళీ
వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు కరెక్టే, మీరు వ్యతిరేకంగా ఉన్నారా?
హ్మ్. నేను న్యూట్రల్ మనిషిని నేను. ఆ!
న్యూట్రల్ అంటే
నేను న్యూట్రల్‌గా ఉంటాను. న్యూట్రల్ మనిషిని. ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు.
ఇప్పుడు కరెక్ట్ సార్. ఇక్కడ కరణం బలరాం గారు ఎలా చేస్తారు సార్? ఇక్కడ బలరాం గారు ఎలా చేస్తారు ఇక్కడ చీరాల?
కరెంటు ఇక్కడ పర్వాలేదండి. పర్వాలేదు.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కొడుకు పోటీ చేస్తుండు వెంకటేష్ గారు, ఎలా ఉంటుంది? కొండయ్య గారు టీడీపీకి వెళ్ళి చేస్తున్నాడు.
ఎక్కువగా ఈసారి టీడీపీ అని అంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళైనా మా పథకాలు మేము చాలామందికి ఇచ్చాము, మాకే ప్రజలు ఓట్లేస్తారని వాళ్ళు అంటున్నారు. మరి లాస్ట్‌కి మరి ఏమవుద్దో మరి ఏం చెప్పలేము. అది ఓటింగ్ అయితే గాని చెప్పలేము అది. వాళ్ళైనా మాకు మేము పథకాలు చాలా ఇచ్చామని వాళ్ళు చెబుతున్నారు. ఇటు ఇటు అంటున్నారు, అటు అంటున్నారు.
ఇటు టీడీపీకి వెళ్ళి కూడా మేము అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్తుందిగా.
ఇంకా ఇవ్వలేదు కదా! రాలేదు, గవర్నమెంట్ రాలేదు కదా!
గవర్నమెంట్ వస్తే ఏముంది, మే 13వ తారీఖు నాడు ఎలక్షను, జూన్ 4వ తారీఖు నాడు రిజల్ట్
ఎలక్షను. ఏదైనా ప్రభుత్వ వ్యతిరేకత మట్టుకే ఉంది. 50% ఉంది.
ఉందంటారా?
హ్మ్.
అంటే ఇంతకుముందు కరణం బలరాము టీడీపీలో గెలిచి వైసీపీలోకి వెళ్ళాడు. అది.
ఇప్పుడు వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు కరణం వెంకటేష్, ఎట్లా ఉంటుంది ఈసారి?
చేస్తున్నాడు. అవును.
మీకు వాహన మిత్ర వచ్చిందా?
ఈసారి అట్లానే వచ్చింది.
ఏమైనా ఇంట్లో ఏమైనా వచ్చినాయా గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇల్లేం రాలే.
ఇంకా సంక్షేమ పథకాలు ఏమైనా వచ్చినాయా?
వాళ్ళు పథకం అమ్మ ఒడి వచ్చిద్ది ఒకటి.
అమ్మ ఒడి వచ్చిందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి వెళ్ళి కొండయ్య గారు పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది కొండయ్య గారికి వెంకటేష్ గారికి?
హ్మ్. అవును. అంటే వెంకటేష్ మీద వాళ్ళ మీద కొండే కొద్దిగా తక్కువే పోటీలో. మరి ఎట్టుండేదో చెప్పలేం. ఇక్కడంటే టీడీపీ ఓటింగ్ ఎక్కువ కదా!
అవును.
చెప్పలేం. అది రేపు ఎలా వేస్తారు. టీడీపీకి వేసేవాళ్ళు టీడీపీకి వేస్తారు కదా!
కాకపోతే వాళ్ళు ఏంటంటే రాజకీయంగా పాతుకుపోయి ఉండారు కాబట్టి నాయకులంతా ఆయన వాళ్ళు ఎమ్మటి ఉండారు. ఈయనకి ఏమిటి ఏంటంటే ఇంకా నాయకులు ఎవరు ఇంకా రాలేదు ఈయన ఏమిటి.
ఏ నెల 15 రోజులే ఉందిగా, ఇంకా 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 45 రోజులే ఉంది.
ఏమో చెప్పలేముగా. వాటర్లో అయితే టీడీపీ ఎక్కువ అండి ఇక్కడ చీరాల్లో.
ఇక్కడ టీడీపీ ఓటు ఎక్కువనా? ఇక్కడ మరి డ్రైనేజ్ సమస్య కానీ రోడ్ల సమస్య కానీ ఉన్నాయా సార్ ఇక్కడ?
రోడ్ల సమస్యలు ఎందుకు లేవు, ఆడ పెట్టినా రోడ్డు సమస్యలే. రోడ్లే వేయించింది ఏమి లేదు ఆడ.
ఏడేం లేవా? ఆ రైల్వే గేట్ దగ్గర గేట్ పడతాయా ఇక్కడ?
అది రైల్వే గేట్ దగ్గర ఆడ బ్రిడ్జి వేస్తామన్నారు కానీ వేయలేదుగా.
బాపట్ల నుంచి వచ్చే బ్రిడ్జా?
ఆహా, ఇటువైపు ఇక్కడ ఒకటి వేస్తామన్నారు రైల్వే స్టేషన్ దగ్గర, అది వేయలేదు. ఇంకా అక్కడ గేట్ దగ్గర అయితే అసలు ట్రాఫిక్ అయిపోయి గంటల గంటలు ఆగాలి.
అవును, అదే గంటలు గంటలు అవుతుంది.
అక్కడ కనీసం ట్రాఫిక్ పోలీస్ కూడా ఉండడు. ఆహా, అక్కడ ఫుల్ గంటల గంట ట్రాఫిక్ అయిపోయింది ఆడ. ఇంకేం లేదు.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడు? ఎవరు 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 ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగింది?
చంద్రబాబు నాయుడు ఉంటేనే బాగుండిద్ది అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు ఉంటే బాగుంటుంది అనుకుంటారా?
అభివృద్ధి జరగాలన్న ఈయన ఏముంది, ఎంతసేపు పథకాలు అంటాడు, పథకాల వల్ల ఉపయోగం ఏముంది?
ఉపయోగం లేదు, పేదవాళ్ళు అన్నం తింటున్నారని చెప్తున్నారు కదా,
అన్నం అంటే ఈ పథకాలతో తింటున్నారు, అన్నం ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నారు. ఎవరు ఇచ్చినా తీసుకుంటారు. ఎవరైనా కష్టపడి పని చేసుకొని రూపాయి సంపాదించుకొని పిల్లల్ని చదివించుకోవాలి, వాడు బతకాలి. పథకాలతో ఇది అంటే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదంటారా?
ఆహా.
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఆయనకే బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా అంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
ఏ రోడ్లు కానీ ఎవరికి ఇబ్బంది ఏం లేకుండా వచ్చిన కానీ ఆయన బ్రహ్మాండంగా.
రోడ్లు బాగానే ఉన్నాయా? ఇంకా వాటర్ సౌకర్యాలు ఎట్లున్నాయి సార్ ఇక్కడ?
వాటర్కి ఇబ్బంది ఏం లేదు మనకి, వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
డ్రైనేజ్ ఏమైనా పొంగిపోతాయా సార్ ఇక్కడ?
డ్రైనేజ్ ఎప్పుడు పొంగలేదు కానీ అప్పుడప్పుడు స్ట్రక్ అయినా బాగా చేస్తున్నారు
బాగా చేస్తున్నారా? కరణం బలరాం గారు బాగానే చేస్తున్నారు సార్.
బ్రహ్మాండం.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, కొండయ్య గారికి ఏమైనా అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
కొండయ్యకి అంటే ఇప్పుడు ఆయన గారంటే వైసీపీ నుంచి దీంట్లోకి వచ్చారు. ఈయనంటే ఇప్పుడు ఈ ఊరు ఆయన కాదు కదా, కొండయ్య గారే.
ఎవరు?
అది
ఈ బలరాం గారు ఈ ఊరైనా అంటారు.
ఈ ఊరు అంటే ఎప్పటి నుంచో అందరు పాత ఆయన కదా ఆయన, ఏ పార్టీలో ఉన్నా ఆయనకి మంచి పేరు బలరాం గారు.
ఏ పార్టీ ఉన్నా ఆయనకు మంచి పేరు అంటారు, అంతే అంటారా?
అది
ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలన్నా చంద్రబాబు నాయుడు కావాలి సార్?
జగన్మోహన్ రెడ్డి ఉంటాడు కన్ఫర్మ్.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి సార్?
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు అందరూ జనాలు అందరికి బాగా
సంక్షేమ పథకాలు ఇచ్చిన ఆయన.
పథకాలు ఇచ్చాడు. దానివల్ల మా పిల్లకాయలు కూడా బాగా అందరూ, మా ముగ్గురు పిల్లకాయలు కూడా అందులో చదివారు.
ఏ గవర్నమెంట్ స్కూల్ చదువుతారా మీకు?
ప్రైవేటే అయినా అమ్మఒడి కానీ వసతి దీవెన కానీ అన్నీ కంప్లీట్
అన్నీ వస్తున్నాయి అంటారా? చంద్రబాబు నాయుడు అంతకంటే ఎక్కువ ఇస్తానంటాడుగా.
అంటున్నాడు. కానీ ఆల్రెడీ జరిగిపోయింది కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి మన అవకాశం ఏమైనా ఉంటుందా మరి టీడీపీకి?
ఏమంత నాకు అనిపిలా.
అంత అనిపించట్లేదా? ఓకే. ఎట్లుంది అభివృద్ధి బాగా చేస్తుంది ఇక్కడ?
మాకేడెవడేం చేయట్లా, ఏమీ లేదు.
ఎవరు ఏం చేయట్లేదా? ఇప్పుడు ఈసారి టీడీపీ పార్టీకి వెళ్ళి కొండయ్య గారు పోటీ చేస్తున్నారు సార్, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
ఏమంటే పైన పైన టీడీపీ వస్తే వైసీపీ వస్తే మాకేందంటే కేంద్రంలో కాంగ్రెస్ రావాలి, అది మాకు కావాల్సింది.
కేంద్రంలో కాంగ్రెస్ రావాలంటే మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా సార్?
ఎందుకు గెలిపిస్తామండి? ఎందుకు గెలిపిస్తాము? ఎందుకు గెలిపిస్తాము?
మరి షర్మిలమ్మ తిరుగుతుంది కదా సార్,
ఇంకా రాలేదు మనకి ఇటు.
వస్తుంది ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, కాంగ్రెస్ వస్తే మంచిది అంటారు వీళ్ళు.
రానియండి, వస్తే మంచిదేగా. మాకు కేంద్రంలో కాంగ్రెస్ కావాలి, రాష్ట్రంలో ఏది వచ్చినా అనవసరం మనకి,
ఇక్కడ రాష్ట్రంలో మీరు రాష్ట్రంలో కూడా ఓటేస్తారు కదా రోజు.
వేస్తాము. మెయిన్ అయిపట్టేంది ఎంపీ ఓటు, ఎమ్మెల్యేదే ఉందండి. ఎమ్మెల్యే సీఎం పాలన పెద్ద గొప్ప ఏందండి బాబు.
ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ సీఎం పాలన చేసేది.
అక్కడ మామూలు కావాల్సింది ఎంపీ అయితే పెరుగుతుందని ఇచ్చేస్తే ధరలకి వీటికి దానికి సంబంధం ఏముందండి? అక్కడ పెంచుకుంటా పోతే
మీకు లోన్స్ అని వచ్చిందా సార్ గవర్నమెంట్?
మాకా ఎవరు ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలా.
ఏమీ లేదంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు కరణం వెంకటేష్ గారికి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, కొండయ్య గారికి అవకాశాలు ఎక్కువ ఉంటాయా సార్?
కొండయ్య గారికి కరణం వెంకటేష్ బాబుకి అవకాశం ఎక్కువ ఉందా అంటే నాకు తెలిసి రెండు ఈక్వల్గానే ఉంటాయండి, రెండు ఈక్వల్గానే ఉంటాయి.
రెండు ఈక్వల్గా ఉంటాయా? ఇక్కడ మరి బలరామ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి ఏమైనా చేసింది సార్ ఇక్కడ?
అభివృద్ధి అంటే ఏముంది, అదే ఇంకేం అభివృద్ధి అండి, అదే అభివృద్ధి కదండి. ఇంకంతకన్నా ఏం చేస్తారు?
ఏం చేయలేదంటారా?
ఏం చేయలే, ఉన్నది అది, ఇంకంతకన్నా ఏం చేస్తారు వాళ్ళు? అక్కడ కేంద్రం నుంచి ఏమైనా ఉంటే వాళ్ళకి అవకాశం చేస్తారు కానీ అక్కడే మండించి దిగుతుంటే వీళ్ళు ఏం చేస్తారండి? ఎవరు ఏం చేయలేరు.
ఏమి చేయలేదంటారా?
ఎమ్మెల్యే <laughs> very fine, very fine, బాగా చేస్తాడు.
ఎమ్మెల్యే గారి పాలన కరణం బలరాం ఉన్నారు ఇంకే బాగా చేస్తున్నాడా? ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇచ్చారు కరణం వెంకటేష్ గారికి, ఎలా ఉంటుంది?
ఎస్, వ్యక్తిగతంగా మంచివాడు, అతని గురించి నాకు ఐడియా లేదు. బలరామూర్తి గారు మాత్రం చాలా వర్కరు, నెంబర్ 1 క్యాండిడేట్. పార్టీ పరంగా పక్కన పెడితే ఒక కరణం బలరామకృష్ణ ఎమ్మెల్యే అంటే నెంబర్ 1 వర్కరు చీరాల.
ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి కొండయ్య గారికి ఇచ్చారు కదా సార్, కొండయ్య గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
కొండయ్య గారికి అవకాశం అంటే టైట్ ఫైట్ ఇస్తాడు, Tight fight.
Tight fight.
ఎందుకంటే సామాజిక వర్గం ఉంది అతనికి, కొండయ్య గారికి.
ఎవరికి? కొండయ్య గారు ఏ సామాజిక వర్గం?
ఆయన బీసీ యాదవ్,
యాదవ్. ఈయనది బలరాం గారిది కమ్మర్సు.
ఈయన కమ్మాస్, ఎస్సీ ఓట్లు రెడ్డిసు వారికి ఉంటాయి. కొండయ్య గారికి వచ్చేసి యాదవాస్ ఓట్లు వీవర్సు అసలు వాళ్ళకుంటే. సో ఇద్దరికి టైట్ ఫైట్.
Tight fight.
Yes,
రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
అది ఓపెన్గా చెప్పకూడదు, అది ఓపెన్గా.
కామన్గా ఈ చంద్రబాబు నాయుడు వస్తే ఇలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే ఇలా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు,
Chandrababu is a administrator number 1.
Jaganmohan Reddy గారు
Jaganmohan Reddy గారు ఏంటంటే పథకాలు పెట్టి జనంలో కాస్త మెప్పు పొందాడు. అది
ప్రైమ్ మినిస్టర్ ఎవరు వస్తే బాగుంటుంది సార్? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ.
ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీని అనుకోవాలి కొంతలో కొంత. రాహుల్ గాంధీకి అనుభవం తక్కువ అనుకోవాలి కదా.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశాలు ఉంటాయి సార్?
కొత్త అతను వచ్చాడండి తెలుగుదేశంకి, అతని గురించి ఐడియా లేదు.
అవును.
సురేష్ గారు వచ్చేసి వర్క్ ఏం చేసినట్టు లేదు నాకు తెలిసి అయితే,
వర్క్ ఏం చేసినట్టు ఏం కనిపించట్లేదా?
ఏం చేయలే దాదాపుగా.
ఏం చేయలేదంటారు. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎవరిది ఇప్పుడు లోకల్ మన
కరణం బలరాం గారిది.
బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్న వెంకటేష్ గారు, ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది.
టీడీపీకి అవకాశం ఉండదా సార్?
టీడీపీ అంటే అంతకుముందు ఏమన్నా అవకాశం ఉండేది కానీ ఇప్పుడు కరణం వెంకటేష్ గారు వచ్చిన తర్వాత టీడీపీకి అవకాశం లేదనుకుంటున్నాం.
లేదనుకుంటారు సార్. అంటే కరణం బలరాం గారు బాగా డెవలప్మెంట్ చేశారు సార్ చీరాల.
చేశారు సార్.
ఏమేం చేశారు సార్?
చేశారంటే నేను కార్పెంటర్ వర్కర్ని, రోడ్లు కానీ
అంటే మీకు రోడ్లు బాగున్నాయా, కరెంటు బాగుందా, వాటర్ బాగుందా, ట్రాఫిక్ సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
అన్నీ సోషాలిటీ ఏం లేవు,
ట్రాఫిక్ సమస్యలు ఏం లేవా? రైల్వే గేట్లు ఏమైనా పడుతున్నాయా?
ఏం లేవు, బాగానే ఉన్నాయి మొత్తం ప్రస్తుతానికి.
రైల్వే గేట్ పడుతుంది కదా, గంట సేపు అవుతుంది, ట్రాఫిక్ అవుతుంది కదా.
అది పడుతున్నాయి. డెవలప్మెంట్ బాగానే జరుగుతుంది, స్టేషన్ కానీ అవన్నీ.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి సార్?
అన్నీ ప్రజలకి అన్నీ చేశాడు కాబట్టి, పథకాలు కానీ ఇచ్చిన నవరత్నాలు అన్నీ ఇచ్చాడు కాబట్టి మళ్ళీ ప్రజలు కూడా అతనే కావాలని కోరుకుంటున్నారు.
ఏ సంక్షేమ పథకాలు, అమ్మఒడి కోరుకుంటారంటారు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశాలు ఉంటాయి సార్?
ఎంపీగా
ఎంపీగా టీడీపీ వైసీపీ?
వైసీపీ ఎందుకంటే నందిగం సురేష్ గారు కూడా బాగానే చేస్తున్నారు కదా.
నందిగం సురేష్ గారు వస్తారు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగా అంటే ఏమేం చేసిండు చెప్పండి సార్.
ఏమేం చేశాడు? అన్నీ బాగానే ఇప్పిస్తున్నాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు టీడీపీకి వెళ్ళి కొండయ్య గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
అవన్నీ చెప్పలేమండి.
ఎలా ఉంటుంది పోటీ అని ఇవ్వగలుగుతారా? ఎమ్మెల్యే గారిది
ఎమ్మెల్యే ఎప్పుడు కరణం
కరణం బలరాం గారిది ఎలా ఉంది ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి?
ఏముందిలేండి, ఏముంటుంది, మామూలు రొటీనే అంతే.
ఏం లేదా, రొటీనే ఉందా? ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి కొండయ్య గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
బాగుంటుంది అనుకుంటున్నాం, బాగుంటుందని అనుకుంటున్నా.
అంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ సమస్యలు ఉన్నాయా సార్? ఇక్కడ రోడ్లు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఈ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జెస్ కానీ.
ఇక్కడ లోకల్ కాదండి, అసలు రాష్ట్రం పరిపాలనే బాగలేదు. మాకు మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలి సార్?
ఎందుకంటే అరాచక పాలన నుంచి అముక్తి కలుగుతుంది ప్రజలు.
అంటే ఇప్పుడు మొత్తం అరాచక పాలన నడుస్తుంది సార్.
ఖచ్చితంగా.
సంక్షేమ పథకాలు ఇస్తాను ప్రభుత్వం చెప్తుంది కదా సార్.
ఎందుకండి అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు?
రాజధాని ఎన్ని కావాలి సార్? ఒకటా, రెండా, మూడా?
అబ్బో, ఒక డజన్ పెడతారేంది? వద్దు బాబు, ఒక్కటే ఉండాలి.
చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. ఒకటి అది ఏది కావాలి?
అమరావతి.
అమరావతి ఉండాలంటారా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్? మోడీయా, రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ బాగుంటుంది కానీ వచ్చే పరిస్థితి కనపట్ల.
ఎందుకు సార్ ఇక్కడ షర్మిల గారు తిరుగుతున్నారు కదా సార్?
రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది కానీ వచ్చే పరిస్థితి అయితే కనపట్ల.
వచ్చే పరిస్థితి కనపడుతుంది అంటారు. అంటే మోడీ వస్తుందా మళ్ళీ అనుకుంటారా?
వస్తారు అనుకుంటున్నా.